చెప్పినా ఇప్పటిదాకా మళ్ళీ గదే రిపీటెడ్ చేస్తా.
మీరు ఒక వ్యాఖ్య చేశారు ఇంతకుముందు, అంటే కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డిని హతమార్చింది ఎవరో నాకు తెలుసు అన్నారు.
ఏమని ఏందే నేను అనలే అట్లా, మీ మీడియా ఛానల్ అనే అట్లా, నేను అట్లా అనలే, మీ మీడియా వాళ్ళు అన్నారు అట్లా. I did not say that.
అంటే సంచలనం కొంచెం మాట్లాడిన మాట తీరని కొంతమంది అంటారు.
నేను అనలేదంటున్నా, మీ మీడియా వాళ్ళు అంటున్నారు. మీరు రాసుకుంటే నేనేం చేయాలి? ఆయన చనిపోయినప్పుడు ఎంక్వైరీ సరిగ్గా కాలేదు అన్నా నేను. అది ఎంక్వైరీ సరిగ్గా కాలేదు అన్నారు. ఓకే,
సార్ కమిటీ వేసింది కదా, దాంట్లో ఇప్పుడు
జీవన్ రెడ్డి గారికి కంగ్రాచులేషన్స్. ఆ కమిటీలో ఉన్నాడు ఆయన, ఇది మూడోసారి నాలుగోసార్లు ఆ కమిటీలో ఉన్నది ఆయన, అటువంటి కమిటీ, చెరుకు ఫ్యాక్టరీల కమిటీ. ఈసారి అన్నా ఏమైనా చేస్తారేమో చూద్దాం.
దానికి మీ సహకారం ఎట్లా?
మేము 53 ఫ్యాక్టరీలు తెరిచినాము దేశంలో, 53 చెరుకు ఫ్యాక్టరీలు తెరిచినాము. ఏ నాగిరెడ్డి, ఆ లిస్ట్ ఏది? 53 ఫ్యాక్టరీలు సేల్స్ దగ్గర నుంచి తీసుకొని పంపి ఈ జిల్లా ప్రెస్కి పంపించాలి. అది దేశంలో తెరిచినాము. దానికి ఒక పాలసీ పెట్టినాము, కమిటీలు పెట్టలేదు, పాలసీ పెట్టినాము, ఫండింగ్ ఇచ్చినాము. ఆ ఫండింగ్ కూడా 95% రిటర్న్ కూడా కట్టేసారు ఫ్యాక్టరీలన్నీ. మూసుకుపోయిన దాన్ని ప్రాఫిటబిలిటీకి తెచ్చినాము. దానికి ఒక ప్రణాళిక ఉన్నది. చెరుకుతో చక్కెరతో పాటు ఇంకేం కలపాలో 2-3 ఐటెంలు కలిపి ఫ్యాక్టరీలు నడిపించేటట్టు చేసినాము. అవి చేస్తానికి మిషనరీలు కొనుక్కుంటానికి, చెరుకు మళ్ళీ విస్తీర్ణత పెంచుకుంటానికి, ఆ ఫ్యాక్టరీ కింద ఉన్నదానికి వాళ్ళకి ఫండింగ్ చేసి, రైతులకి ఫ్యాక్టరీలకి ఫండింగ్ చేసి ఇట్లా 53 ఫ్యాక్టరీలు రివైవ్ చేసిర్రు బీజేపీ ప్రభుత్వం. ఆ లిస్టు మీకు 10 నిమిషాల లోపల మీకు గ్రూపులలో పెడతాం.
అట్లనే పసుపు బోర్డు ప్రకటించారు కదా, అది ఇంతవరకు కార్యాచరణ కాలేదని ప్రతిపక్షం
కార్యాచరణ చేసేది మోడీ ప్రభుత్వం. వాళ్ళకేం తెలుసు?
అంటే ఏ స్థితిలో ఉంది ఇప్పుడు?
వాళ్ళకేం తెలుసు? బ్రహ్మాండమైన స్థితిలో ఉంది. రైతులు చూస్తూ ఉన్నారు, రైతుల రేట్లు వస్తూ ఉన్నాయి. స్పైసెస్ బోర్డు నుంచి టర్మరిక్ బోర్డుకి పని కూడా ట్రాన్స్ఫర్ అవుతా ఉన్నది. దాని మీద agriculture secretary, horticulture secretary, commerce secretary వీళ్ళందరూ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ టార్గెట్లు వాళ్ళకి తెలుసు. ఎక్స్పోర్ట్స్ పెరుగుతూనే ఉన్నాయి. పనిచేసేటోడికి తెలుస్తుంది. యాత్ర మధ్యలో హాలిడే పోతారు చూడు నాయకులు, టీ షర్ట్లు వేసుకొని యాత్రలు చేసే వాళ్ళకి తెలియదు. ఎడన్నా పని చేస్తే 4-4 సార్లు కమిటీలు వేసే అవసరం పడదు కదా. 3 చిన్న ఫ్యాక్టరీలు తెరవనీకి 3 ఫ్యాక్టరీలకు 4 సార్లు కమిటీ వేస్తారా? ఒకటే ఫ్యాక్టరీ అది, 3 విభాగాలు, 3 బ్రాంచ్లు ఉన్నాయి దానికి. ఒక్క ఫ్యాక్టరీకి ఎన్నిసార్లు కమిటీ అవుతుందండి? ఒకటే పార్టీ. ఏం లెటర్?
కనీసము అడుక్కోండి సెంట్రల్ గవర్నమెంట్ని, మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే అడుగుండ్రి. ఊరికే కమిటీలు వేసి రైతులను ఎందుకు మోసం చేస్తారు? ఇంకోటి, పసుపు రేట్లు పెరుగుతున్నాయి, విస్తీర్ణత తగ్గలే, విస్తీర్ణత పెరిగింది దేశంలో. మీకు ఇచ్చినాము, ఇగోండి మిత్రులు, ఈటీవీ మిత్రులు పట్టుకోండి, సాఫ్ట్ కాపీ కూడా పంపుతాం. విస్తీర్ణత దేశంలో పెరిగింది పసుపుది, 1.5 లక్ష ఎకరాలు పెరిగింది లాస్ట్ 4 ఏళ్ళలో. ఇంకేమైనా అడుగుతాడు అడుక్కోరు.
అన్న, జగిత్యాల కానీ కోరుట్లలో కానీ పార్టీ శ్రేణుల తిరుగుబాటు పెరిగినాయి ఏమన్నా?
పార్టీ శ్రేణులు కారు వాళ్ళు, వాళ్ళు పార్టీ శ్రేణులు కారు.
అంటే వాళ్ళ మీద ఏమన్నా చర్యలు?
అది ఎవరు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు గారు, ఏడుకెళ్ళి తెచ్చుకున్నారు కిరాయి. Okay, thank you.